Welcome to D Y news.
Inter పరీక్షలు పకడ్బందీగా నిర్వహించాలి. జిల్లా కలెక్టర్ రాజర్షి షా. ఈ నెల ఇరవై ఎనిమిది నుండి ప్రారంభమయ్యే ఇంటర్మీడియట్ వార్షిక పరీక్షలు పకడ్బందీగా నిర్వహించుటకు అన్ని ఏర్పాట్లు చేయవలసిందిగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా అధికారులను ఆదేశించారు. శనివారం కలెక్టరేట్లోని కలెక్టర్ ఛాంబర్లో ఇంటర్ పరీక్షల నిర్వహణ ఏర్పాట్లపై అదనపు కలెక్టర్ రమేష్తో కలిసి సంబంధిత శాఖల అధికారులతో సమన్వయ కమిటీ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ రాజర్షి షా మాట్లాడుతూ అత్యంత జాగరూకతతో పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు చేయాలని, ఏ చిన్న పొరపాటు జరిగినా విద్యార్థుల భవిష్యత్తుపై ప్రభావం చూపుతుందని అన్నారు. పరీక్షలు సజావుగా ప్రశాంత వాతావరణంలో జరిగేలా అనుబంధ శాఖల అధికారులు సమన్వయంతో పనిచేయాలని కోరారు. విద్యార్థులు సమయానికి పరీక్షా కేంద్రాల్లోకి చేరుకోవాలని, ఒక నిమిషం ఆలస్యమైతే పరీక్షా కేంద్రాల్లోకి అనుమతి లేదన్నారు. ఇంటర్మీడియట్ పరీక్షల నిర్వహణపై సమీక్షిస్తూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిది నుండి మార్చి పంతొమ్మిది వరకు ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు జరిగే పరీక్షకు జిల్లాలో పదమూడు వేల నూట డెబ్బై మూడు మంది విద్యార్థులు హాజరవుతారని, ఇందులో మొదటి సంవత్సరంలో ఆరు వేల ఐదు వందల ఏడు మంది విద్యార్థులు, రెండవ సంవత్సరంలో ఆరు వేల ఆరు వందల అరవై ఆరు మంది విద్యార్థులు పరీక్షలు రాయనున్నారని అన్నారు. ఇందుకోసం ముప్పై కేంద్రాలు ఏర్పాటు చేస్తూ ప్రతి కేంద్రంలో సీసీ కెమెరాలు ఏర్పాటు చేస్తున్నామని, ముప్పై చీఫ్ సూపరింటెండెంట్లు, ముప్పై శాఖాధికారులతో పాటు ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ టీం, నాలుగు సిట్టింగ్ స్క్వాడ్, ఐదు కన్ కస్టడియన్స్ టీంలు ఏర్పాటు చేశామని, వీరు పరీక్షల నిర్వహణకు ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తారని అన్నారు. ప్రశ్నపత్రాల స్టోరేజీకి పద్నాలుగు పాయింట్లు ఏర్పాటు చేశామని తెలిపారు. పరీక్షలు పకడ్బందీగా నిర్వహించుటకు పోలీస్ శాఖ ప్రశ్నపత్రాల స్టోరేజీ తర తరలింపులో పరీక్షా కేంద్రాల వద్ద గట్టి బందోబస్తు ఏర్పాటు చేయాలని, పరీక్షా కేంద్రాల వద్ద నూట నలభై నాలుగు సెక్షన్ విధించాలని, పరీక్షా సమయంలో జిరాక్స్ సెంటర్లు మూసివేసేలా చర్యలు తీసుకోవాలని, విద్యార్థుల సకాలంలో పరీక్షా కేంద్రాలకు హాజరయ్యేలా ఆర్టీసీ అధికారులు బస్సులను నడపాలని, వైద్య అధికారులు పరీక్షా కేంద్రాల వద్ద ఫస్ట్ ఎయిడ్ కిట్స్, ఓఆర్ఎస్ ప్యాకెట్లు, మన్ మందులతో మెడికల్ పాయింట్ ఏర్పాటు చేయాలని, విద్యుత్తులో అంతరాయం కలగకుండా చూడాలని విద్యుత్ శాఖ అధికారులను ఆదేశించారు. పోస్టల్ శాఖ వారు జవాబు పత్రాలను సరిగా రిసీవ్ చేసుకొని స్పీడ్ పోస్ట్ ద్వారా పంపాలని సూచించారు. పరీక్షా కేంద్రాల్లో మంచినీరు, ఫ్యాన్స్, టాయిలెట్లు ఏర్పాటు సరిగ్గా ఉండేలా చర్యలు తీసుకోవాలని అధికారులకు సూచించారు. విద్యార్థులు ఎలక్ట్రానిక్ గ్యాడ్జెట్స్ వంటివి తీసుకురాకుండా తనిఖీ చేసి సమీపంలోని కలెక్టింగ్ పాయింట్లో డిపాజిట్ చేయాలని, తమ కార్యాలయంలో కంట్రోల్ రూమ్లు ఏర్పాటు చేసి ఎప్పటికప్పుడు మానిటరింగ్ చేయాలని డీఈఓ, ఇంటర్మీడియట్ అధికారులకు కలెక్టర్ సూచించారు. ఈ సమావేశంలో జిల్లా ఇంటర్మీడియట్ అధికారి Satyanarayana, D E O Radhakishan, Sasidhar, Ashok, police, postal, R T C, విద్యుత్ తదితర శాఖల అధికారులు పాల్గొన్నారు.
అందుకని చెప్పేసి లాస్ట్ ఇయర్ కూడా అట్లా అయ్యిందని చెప్పి వస్తాను
డైలీ వన్ మోస్ట్లీ అంటే ఒక ఫ్లయింగ్ స్క్వాడ్ సుమారుగా ఫైవ్ టు సిక్స్ సెంటర్ విజిట్ చేయాలి
కంపల్సరీ సార్. కంపల్సరీ కంపల్సరీ. మన మనకు ఒక రూట్లో ఇప్పుడు మనం డివైడ్ చేసాం సార్.
డైలీ.
ఒకటి తూప్రాన్ రూటు, ఒకటి మన అల్లాదుర్గం సార్, ఒకటి ఇటు ఇది రామాయంపేట సార్. రిమైనింగ్ ఇది నాగర్కర్నూలు సార్.
వాళ్ళకి ఆనరేరియం అంటే ఎవరు?
సార్ మేడం, ఏదో కనీసం తినేసి అంటే వాళ్ళు ఏం తినకుండా వస్తారు మేడం. ఎగ్జామినేషన్ టెన్షన్ కూడా ఉంటుంది సార్. కాబట్టి ఖచ్చితంగా ఏంటంటే మీరు ప్రతిసారి లాస్ట్ టైం కూడా చేశారు సార్, ఏఎన్ఎంలో డిక్లేర్ చేయండి sir.
And they are utilizing also paracetamol, O R S packets అన్ని వాడుతున్నారు.
ఇంకోటి కూడా లాస్ట్ టైం కూడా లిస్ట్ ఇచ్చారు సార్ మీరు, మాకు ఒక లిస్ట్ ఇవ్వండి సార్. లిస్ట్ ఇస్తే మేము సిఎస్ చెప్పేసి అంటే ఇన్ కేసు వాళ్ళు అంటే వాళ్ళు కాంటాక్ట్ అవుతారు సార్. ఏమైనా ప్రాబ్లం ఉన్నా కాంటాక్ట్ అవుతారు. మీరు centre list last year last year బాగా చేశారు సార్ లిస్ట్. అట్లాగే ఇచ్చేసి మేము అందరూ
మీ వాళ్ళు కూడా. అండ్ తర్వాత even one two times press note కూడా ఇవ్వాల్సిన ఉంటుంది. అది దట్ ఏమేమి ఎలక్ట్రానిక్ గ్యాజెట్స్ అలౌ లేదు, బెల్ట్స్, తర్వాత స్లిప్, అది షూస్, అది అదే what ever ఇవ్వాల్సి ఉంది అవి.
ఇస్తాను. అవును ఎలక్ట్రానిక్స్. అవును అదే sir.
తర్వాత అడ్మిట్ కార్డ్, హాల్ టికెట్ ఖచ్చితంగా తీసుకొని రావాలి.
Hall ticket must sir, hall ticket must. అయితే టూ త్రీ ఇయర్స్ నుంచి సార్ హాల్ టికెట్స్ ఏంటంటే ఆన్లైన్లో డౌన్లోడ్ చేసుకోవచ్చు సార్.